హాయ్ అండి, నేను ఝాన్సీని. నేను పళ్ళ మొక్కలు ఎక్కువ పెంచుతానని చెప్పాను కదా. నేను ఇచ్చే పోషకాలకి చూడండి పళ్ళ మొక్కలు ఎలా ఉన్నాయో. కొన్ని పళ్ళ మొక్కలకి మాత్రమే నేను ఫొటోస్ తీశాను, కూరగాయలు కానీ పళ్ళ మొక్కలు కానీ. ఒకసారి వాటి ఈళ్ళను చూస్తే నేను ఇచ్చే పోషకాలు ఎలాంటివి, అవి ఎంతవరకు పనిచేస్తున్నాయి, అవి మీరు కూడా చేయాలని అనుకుంటే కనుక ఒక్కసారి ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకే తెలుస్తుంది. అంత కామన్గా సహజంగా మన ఇంట్లో దొరికే కాకపోయినా మనకి డబ్బులు తక్కువతో మనం ఈ పోషకాలు తయారు చేసుకోవచ్చండి. నేను రెండు మూడు రకాలుగా చేస్తుంటాను. ఒక రకం మాత్రం దీనిలో మీకు చూపించాను. పళ్ళు కానీ పూలు కానీ కాయలు కానీ అసలు ఎంత బాగా వస్తాయో చూడండి, చాలా అందంగా వస్తాయి. మనం ఎంత పోషకాలు ఇస్తే అంత బాగా వస్తాయండి. అది మటుకు నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. నిన్న నేను ఒక వీడియో పెట్టాను చూడండి, తొమ్మిది పొట్లకాయలు ఒకేసారి కోసాను నేను, అంత బాగా వచ్చినాయి చూడండి. ఇది జీవామృతం చూడండి, అందరికీ తెలిసిన జీవామృతమే, కానీ నేను మొక్కలకి ఇంత బాగా నాకు పళ్ళు పూలు రావటానికి కారణం జీవామృతం అండి. ఇది అందరూ చూపించే ఉంటారు ఎలా తయారు చేయాలి అన్నది, కానీ నేను కూడా ఒకసారి మీకు చూపిద్దామనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఆవు పేడ గోశాల నుంచి ఆవు పేడ తెచ్చుకుంటున్నామండి మేము. ఆవు పేడ తీసుకొచ్చుకొని బాగా నీళ్ళల్లో కలిపేసి ఉంచుతానన్నమాట. ఫ్రెష్ ఆవు పేడ అయితే కనుక నీళ్ళల్లో తొందరగా డైల్యూట్ అవుద్దండి. అదే కనుక మనం కొంచెం ఒక సాయంత్రం దాకా ఉంచినా, రాకపోతే రేపు కలుపుదాంలే అనుకున్నా మనకి బాగా అదే కొంచెం స్టికాన్ అయిపోయి మనకి చేత్తో కలపడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా డైల్యూట్ అయిపోతూ ఉందో వాటర్లో. ఎన్ని మనకి పోషకాలకి ఎన్ని వేసినా కూడానండి, ఈ న్యాచురల్గా వచ్చే ఈ ఆవు పేడతో తయారు చేసిన ఈ జీవామృతం తర్వాతేనండి. నేను అసలు మొక్కలకి అంత క్రితం ఏమీ వేసేదాన్ని కాదు, ఈ జీవామృతంతోనే నేను మొక్కలకి బాగా. ఇప్పుడు ఇవన్నీ చూసి bone meal, Epsom salt, Epsom salt అంటే కరెక్టే, బోన్ మీల్ అంటే కనుక ఎక్షల్స్ పౌడర్ మేము వాడం కాబట్టి తెప్పించుకోవచ్చు. ఇంకా అదర్ దాన్ ఏం తెచ్చుకోవాలన్నా కూడా ఇది అన్నిటికీ పనికొస్తుందండి. మొత్తానికి ఆవు యూరియాని మనం స్ప్రే చేసుకున్నాం అనుకో ఇన్ఫెక్షన్స్ పోతాయి. ఇది జీవామృతం వేసామనుకో అసలు మొక్కలకి ఉన్న బలం మామూలుగా ఉండదండి బలము. నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను, నేను పెట్టే వీడియోస్ చూడండి మొక్కలు ఎట్లా ఈల్డ్ వస్తుందో. ఈరోజు ఒక వీడియో తీశాను, తొమ్మిది పొట్లకాయలు ఒకేసారి హార్వెస్ట్ చేశానండి నేను. మన కింద నేలలో పెట్టినా కూడా రావండి అట్లా. మీకు దొరకలేదనుకోండి, ఈ ఆవు పేడే దొరకలేదనుకోండి, చక్కగా మీకు ఆవు పిడకలు అమ్ముతారు. దీనిలోనే ఆవు యూరిన్ వేస్తున్నాను చూడండి, ఆవు యూరిన్. ఇది కొంచెం నాదే, నేను తీసుకొచ్చి ఆవు యూరిన్ తీసుకొచ్చి ఒక వన్ మంత్ పైన అయిందండి, టూ మంత్స్ అయింది, టూ మంత్స్ అయింది. దీనిలోనే నేను ఇప్పుడు బెల్లమును ఇది శనగపిండి వేస్తానండి.
ఫర్మెంటేషన్ కోసం. బెల్లం మామూలుగా అయితే కనుక దంచి వేసుకోవాలా, కానీ నేను మామూలుగానే తీసుకొచ్చేసాను. అదే నీళ్ళల్లో కరిగిపోద్ది కదండి. యాక్చువల్గా అయితే కనుక దంచి తీసుకొస్తాను ఎప్పుడు ప్రతిసారి. ఈసారి నేను పొరపాటున పైకి వచ్చేటప్పటికి ఇట్లానే తీసుకొచ్చాను. ఇది వేస్తే సాయంత్రానికో రేపటికో డైల్యూట్ అయిపోద్ది. ఎటు మనం మూడు రోజులు ఉంచాలి కదండి పర్మెంటెడ్ అవ్వాలంటే. ఈ మూడు రోజుల లోపల బాగా కరిగిపోద్ది. మీరు దీని మటుకి బాగా ముక్కలు ముక్కలుగా చేసుకొని కలపండి, సరేనా? దీనిలోనే ఇప్పుడు శనగపిండి కలుపుతాను చూడండి. ఇది శనగపిండి ఎంత వేస్తున్నారో చూడండి. అదిగోండి శనగపిండి. శనగపిండి వేస్తే అన్నీ చక్కగా మైక్రోబ్స్ తయారైపోయి బ్రహ్మాండంగా తయారైద్దండి. ఏ రకం వేసినా కూడా మనకి దీని సాటి రాదండి. అంతవరకు నేను హండ్రెడ్ పర్సెంటేజ్ కన్ఫామ్గా చెప్తాను. నేను మొక్కలు పెంచుతున్నాను కాబట్టి పళ్ళ మొక్కలు ఎస్పెషల్లీ నేను పళ్ళ మొక్కలు బాగా పెంచుతానండి. ఈ పళ్ళ మొక్కలకి ఇది ఎంత బాగా పనిచేస్తుంటే మీరు జామ కానీ అంజీరా కానీ ఇవి తీసుకోండి. అసలు నాకు తెలిసి జామకి అంజీరాకి ఇది దీని తర్వాత ఏదైనా పనిచేసేది, అంత బాగా పనిచేస్తుంది. జీవామృతం అంటే ఇదండి. మీరు ఎవరైనా సరే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా కూడా చాలా వీడియోస్లో వస్తుంది, కాదని నేను అన్ను. కానీ నేను ఈ నాకు మొక్కలు ఇంత బాగా రావటానికి కారణం ఏంటి అని అనుకుంటారు కదా, ఇది కూడా ఒక భాగం. ప్రైమరీ ఇదే అండి. మీరు పళ్ళ మొక్కలకి కానీ కూరగాయ మొక్కలకి కానీ అసలు టమోటాలకి వేసి చూడండి. ఇది మిరపకయ్యండి, వంగకయ్యండి, అసలు ఎలా ఉంటాయో. నేనైతే ఆ ఇలా తయారు చేసుకొని ఆర్గానిక్గా చక్కగా పెంచుకొని మనకి హెల్త్ అండి బాబు. ఇప్పుడు ఎండకి మనకి డి విటమిన్ వస్తుంది కదా, ఎన్ని రకాలుగానో మేలండి. టెర్రాస్ గార్డెన్ పెంచుకునే వాళ్ళకి నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను మీకు, ఎంత ఇదిగా ఉపయోగపడుద్దో. హెల్త్ హెల్త్ బాగుంటుంది, డి విటమిన్ అందుద్ది, ఏ విటమిన్ అందుద్ది. ఇక్కడికి వచ్చినప్పుడు మనం పెంచే పళ్ళు సి సిట్రిక్ పళ్ళు పెంచుతుంటాం కదా, సి విటమిన్ ఉంటుంది. ముందు అన్నిటికన్నా మించి మనశ్శాంతి అండి. దీన్ని మించిన మనశ్శాంతి ఇంకోటి ఉండనే ఉండదు. ఎన్ని పనులన్నా ఉండనియండి, ఏమన్నా ఉండనియండి. ఇది ప్రతిరోజు మాత్రం దీన్ని ఈ క్లాక్ వైజ్లో కలుపుతూ ఉండాలి, ప్రతిరోజు కలపాలి. వీలుంటే మీకు పొద్దున సాయంత్రం కలుపుకోండి, లేదా రోజుకొక్కసారైనా మూడు రోజుల వరకు కలుపుకొని నాలుగో రోజు డైల్యూట్ చేసి పోసుకోవచ్చు. మనం ఈ పోసిన నీళ్ళని బట్టి అండి, ఇది బాగా చిక్కగా ఉంటే వన్ is to ten పోసుకోవచ్చు, లేదా కొంచెం బాగా పలచగానే ఉంటే వన్ is to eight, అట్లా మన మొక్కను బట్టి మనం పోసుకుంటూ ఉండాలి. ఉంటానండి. మీరందరూ కూడా ఇలా పెంచుకొని, అంటే ఇది అందరినీ జీవామృతం చేసుకోమని నేను చెప్పను, చేసుకోవాలనిపించిన వాళ్ళు దొరికిన వాళ్ళు చేసుకొని చక్కగా మంచిగా ఆర్గానిక్గా పళ్ళు పూలు కాయలు అన్నీ పెంచుకొని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఉంటానండి.